పాడి కౌశిక్ రెడ్డి, నీకు మతి భ్రమించింది. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అసలు అర్థమవుతుందా? హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో ఒక నాటకాలు చేసుకుంటా నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా నువ్వు చేస్తున్న పని ఏంది? తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎన్ని పథకాలు కేసీఆర్ హామీలు ఇచ్చి నెరవేర్చిండో మరి నువ్వు గమనించాలి. నీ స్థాయి ఒక సర్పంచ్ స్థాయి కూడా కాదు. నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? నువ్వు నువ్వు డ్రైవర్గా పనిచేసావు. డ్రైవర్గా పనిచేసి డ్రైవ్ చేసుకుంటా ఎవరు వస్తే పెద్ద నాయకులు, జాతీయ నాయకులు వస్తే ఆ బండిలో నువ్వు వండుకుంటా నువ్వు ఏమేం చేసినావో మాకు తెలియదా? నువ్వు ఏం లేని స్థితిలో నుండి కాంగ్రెస్ పార్టీ నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఇవాళ ఎమ్మెల్యే స్థాయిని నువ్వు మర్చిపోయి ఇవాళ ఏమేం మాట్లాడుతున్నావు? మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన ఇండివిజువల్గా ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ వచ్చిందంటే కేవలం రేవంత్ రెడ్డి గారే. ఆయన ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు తలపెట్టినటువంటి ఆరు గ్యారంటీలను ఆయన చేసుకుంటూ పోతుంటే కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని భ్రష్టు పట్టించిండు. మొత్తం ఆ డబ్బంతా కూడా మొత్తం ఆయన ఆయన అనుచరులకు, ఆయన మంత్రివర్గానికి, ఆయనకు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో నీలాంటి వాళ్ళు చెంచాలు కొట్టి ఆ రోజు ఈ డబ్బంతా ఖాళీ చేసిపోతే మా ప్రభుత్వంలో మా నాయకత్వం అయినటువంటి వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన కష్టపడి భట్టి విక్రమార్క గారు వీళ్ళంతా కలిసి ఈ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అన్న దృక్పథంతో, మంచి ఒక దృక్పథంతో ఈ గ్యారంటీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తే ఇవాళ ఆరు గ్యారంటీల దాకా నువ్వు మాట్లాడేందా? నీ స్థాయి మించి మాట్లాడుతున్నావు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తొత్తులు మడమలు పాదాలకు నువ్వు వాళ్ళ చెప్పులు మోసుకుంటా వాళ్ళ మెప్పు కోరటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు తప్ప నువ్వు చేసేది ఏం లేదు. నీ స్థాయి అది కాదు. ముఖ్యమంత్రి గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వేదో పెద్ద మాట్లాడుతూ ఉన్నావు. అసలు నీ నువ్వేంది? నువ్వు నువ్వు నేను ఓడిపోతే కుటుంబ సహితంగా మేము సూసైడ్ చేసి చచ్చిపోతామని గెలిచినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఇవాళ నువ్వేదో మాట్లాడుతున్నావు. అసలు నిన్ను అసలు నీ ముఖం కూడా చూసేటువంటి పరిస్థితి లేదు.
ఈ రాష్ట్రంలో నువ్వు కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి నువ్వు టీఆర్ఎస్కు పోయి ఒక ఎమ్మెల్సీ తెచ్చుకొని, ఎమ్మెల్సీ ద్వారా నువ్వు ఒక టికెట్ తెచ్చుకొని ఇవాళ రేపు పొద్దున కేసీఆర్ ఏమైనా ఇస్తాడో, ఇదంతా రాజకీయం అంతా పక్కకు పెట్టు. నీ వ్యక్తిగతంగా నువ్వు విమర్శించే అధికారం నీకు లేనే లేదు, నైతిక హక్కు లేదు నీకు మాట్లాడే హక్కు. నువ్వు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుకుంటా ముఖ్యమంత్రి గారు బిడ్డ అంటావా? నీ స్థాయి ఏందిరా భయ్? నువ్వు నువ్వేంది? నువ్వు బచ్చగానివి. నువ్వు నీకు గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ కూడా కానిటువంటి వాడిని కాంగ్రెస్ పార్టీ నీకు అన్నం పెడితే నువ్వు మా ముఖ్యమంత్రి గారి మీద విమర్శించేటువంటి వ్యక్తివైనవా? బిడ్డ, నువ్వు ఏదో అనుకుంటున్నావు కానీ అది ఈ ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. నువ్వేదో అనుకుంటున్నావు ఇంకా అయిపోయినా ఎమ్మెల్యే అని, అది యాదికి పెట్టుకో. నువ్వు నువ్వు ఎమ్మెల్యే అయినంత మాత్రమే నువ్వు పెద్ద మనిషి కాలేదు, నువ్వు బచ్చగానివే. కాబట్టి ఆ బచ్చ అటువంటి మాటలన్నీ బంద్ చేసి ఒక మంచి గౌరవమైనటువంటి ఎమ్మెల్యేగా నువ్వు ఉన్నావు కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకోవాలి. లేకుంటే మాత్రం మా కార్యకర్తలు ఎవరు కూడా ఊరుకోరు. కాంగ్రెస్ కార్యకర్తలు నీ మొన్ననే నీకు జరిగింది, ఇంకా కూడా జరుగుతుందని చెప్పి మరి ఈ ప్ర మా యొక్క మరి ప్రజలంతా కూడా మా కార్యకర్తలంతా కూడా మరి నిన్ను మరొకసారి హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదు, జాగ్రత్త అని మీకు హెచ్చరిస్తా ఉన్నాం.